రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఐదవ రాశి Simha Rashi. ఈ Simha Rashi ఎటువంటిదో చెప్తా. Simha Rashi కి సూర్యుడు అధిపతి. సూర్యుడు అంటే ప్రతి మతం వాళ్ళు కూడా సూర్య చంద్రులు చూచే పండగ చేస్తున్నారు. మరి అన్ని మతాలకి దేవుడు సూర్యుడు, అన్ని దేశాల్లో కనపడేవాడు సూర్యుడు. ఈ సూర్యుడు Simha Rashi కి అధిపతి. సింహం అమ్మవారి వాహనం. ఈ Simha Rashi లో పుట్టారు అంటే పూర్వజన్మలో పుణ్యం చేసుకుంటేనే Simha Rashi లో పుట్టి ఉండాలి. అటువంటి Simha Rashi కి అష్టమంలో శనిపడ్డాడు. మరి ఈ Simha Rashi కి అష్టమంలో శని పడటం చాలా కష్టమైన టైము. సంవత్సరం నుంచి వీళ్ళ పరిస్థితి పూర్తిగా బాగాలేదు. ఇంకా సంవత్సరంన్నర పాటు పూర్తిగా బాగుండదు. అయితే ఈ రాశి వాళ్ళకి రవి, గురువు, కేతువు ఈ మూడు గ్రహాలే బాగున్నాయి. రవి వల్ల ఈ రాశి వాళ్ళు విదేశాలకి ఎన్నాళ్ళ నుంచో వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళగలుగుతారు. మంచి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. బాగా సంపాదించడానికి అవకాశం ఉంది. గురువు వల్ల చదువుకునే పిల్లలు మంచి ర్యాంకు సంపాదిస్తారు. చదువు పూర్తయి ఉంటే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో మంచి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో కూడా ప్రమోషన్ వస్తుంది. బాగా సంపాదించగలుగుతారు. అన్ని విధాలా బాగుంది. కానీ ఈ రాశి దగ్గరికి వచ్చేప్పటికల్లా కుజుడు ఆరింటి బాగున్నాడు. అయితే శుక్రుడు బాగాలేడు. బుధుడు, రాహువు, శని, కేతువు, మరి ఐదు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. మూడు గ్రహాలు బాగున్నాయి. ఈ రాశి వాళ్ళకి వివాహం కావటానికి కూడా చాలా కష్టం. ఏదో తొందరపడి తొందరపాటు చర్యగా వివాహం చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఈ కళత్ర స్థానం అంటారు. ఈ కళత్ర స్థానంలో నీచ స్త్రీ దొరకడానికి అవకాశం కనబడుతుంది. చేసుకునేటప్పుడు ఎంతో మంచిదానిలాగా ఉంటుంది. దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. ఇబ్బంది నుంచి మీరు బయటపడాలి అంటే మాత్రం చాలా జాగ్రత్త పడాలి. ముందుగా కాలసర్పదోషం బాగా ఎక్కువగా ఉంది. తర్వాత బుధుడు, రాహువు, శుక్రుడు, శని అష్టమంలో ఉన్నాడు. ఈ అష్టమ శని ప్రాణకారకుడు. ప్రాణం తీయనన్నా తీస్తాడు, ప్రాణం తీసినంత పనన్నా చేస్తాడు. ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళాలి. ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి. ప్రతి సోమవారం కూడా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి.
తప్పనిసరిగా ఈ రాశి వాళ్ళు ఇంకా సంవత్సరంన్నర పాటు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళటం చాలా అవసరం. తర్వాత ప్రతిరోజు మూడు వేళల సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిది. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోవడం ఇంకా అవసరం. ఇట్లా చూపించుకొని మరి ఇది రాశి అంటే ఎట్లా వచ్చింది అంటే, కర్కాటక రాశి పునర్వసు నాలుగు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్ర ఆశ్లేష నాలుగు పాదాలు, ఇది కర్కాటక రాశి. నీకు కర్కాటక రాశి ఎట్లా వస్తుంది? నీవు పుట్టిన తారీఖు రోజున మఖా నక్షత్రం నాలుగు పాదాలు కానీ, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు కానీ, ఉత్తర పాదం కానీ కలిసి Simha Rashi అయింది. ఈ Simha Rashi వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మఖ, పుబ్బ, ఉత్తర ఈ మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రమైనా మీది Simha Rashi అవుతుంది. ఈ Simha Rashi వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. అట్లా జాగ్రత్త పడిన పక్షంలో మీరు చాలా ఇబ్బంది పడతారు, చాలా కష్ట నష్టాలకు పాల్పడతారు. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళటం, శివుడికి ప్రదక్షిణ చేయటం కాదండి, మేము మీ మతం కాదండి, మాది వేరే మతం, నన్ను రోజు శివాలయానికి పంపమంటారా అంటే, ఎవరి మతమైనా దేవుణ్ణి వాడు పూజించండి. ఏ మతానికి దయ దయ తగినటువంటి దైవానికి సంబంధించిన ప్రార్థనకి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, వాటిని చదువుకోండి. ఏ మతమైనా సూర్యచంద్రులతో ఉన్నటువంటి మతమే మతం అవుతుంది. ఈ Simha Rashi పరిస్థితి పూర్తిగా బాగాలేదు కాబట్టి వ్యాపారంలో కూడా చాలా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త వ్యాపారాలు తొలగిపోకూడదు. ఏ వ్యాపారం కూడా పూర్తిగా బాగాలేదు. తర్వాత చేసే వృత్తే జాగ్రత్తగా చేసుకోండి. దీంట్లోంచి మారి ఇంకో దాంట్లో పోతే నాకేదో లాభం వస్తుందని ఆశపడబాకండి. సరిగ్గా చెప్పాలంటే ఉన్నది జాగ్రత్తగా చేసుకోండి. చేసే దాంట్లో ఏమీ లాభం లేదు అంటే అసలు మానుకోండి. ఉన్న దాంట్లో తిని బతకండి, అంతేగాని కొత్త వ్యాపారాలు పోవద్దు. ఉన్న వ్యాపారం జాగ్రత్తగా చేసుకోండి. నీకు వంద రూపాయలు ఖర్చు అయితే పది రూపాయలు వచ్చినా చాలు. అనవసరమైన అప్పులు పెట్టడం కానీ, అప్పులు తెచ్చే వ్యాపారాలు చేయడం కానీ చేయ చేయొద్దు. ఏదైనా తెగనమ్ముకొని తిని బతికినా పర్వాలేదు, కానీ తాకట్లు పెట్టి, ఆస్తులు కుదువ పెట్టి, బ్యాంకు లోన్లు తీసుకొని అప్పులు చేసి వ్యాపారం చేసి మొత్తం పోగొట్టుకొని వ్యాపారం సాగక ఆస్తులు పోయే పరిస్థితి కనపడుతుంది. ప్రాణం తీసుకునేటువంటి బాధ కలిగే లక్షణాలు ఉన్నాయి. ఈ లక్షణాల నుంచి మీరు బయటపడాలి అనుకుంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం, తర్వాత మీ ఇష్టదైవాన్ని తప్పనిసరిగా పూజించడం. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, లేకపోతే హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఎందుకంటే క్రిటికల్ టైం ఎప్పుడైనా సరే జాగ్రత్త ఉండాలి. ప్రతి వ్యక్తికి కూడా ఒక ఉదాహరణ చెప్తా. మనకు వచ్చే బడ్జెట్లో ఖర్చులు కుదించి ఒక పద్ధతిగా చేసుకుంటాం. ఇప్పుడు చాలా తక్కువ ఆదాయం వచ్చేవాడు ఉన్నాడండి, నెలకు సరిపోయే బియ్యం ముందు ముందు కొనుక్కుంటాడు. కనీసం ఏడు మిరపకాయలు కొనుక్కుంటాడు. పచ్చడి వేసుకొని తింటే బియ్యము, ఎండు మిరపకాయలు, చింతపండు, ఉప్పు, కారంతో సరిపోతుంది. ఇంకా అంతకంటే లేనప్పుడు ఏం చేస్తా? అప్పివ్వడు. ఆస్తి లేని వాడికి అప్పిస్తాడా? ఇవ్వడు. ఆదాయం లేని వాడికి అప్పిస్తాడా? ఇవ్వడు. అందువల్ల ఒకరోజు నాలుగు రకాలు తెచ్చుకొని తిని నాలుగు రోజులు పస్తు పడుకోవటం కంటే ఉన్న దాంట్లో ఏ ఉప్పు కారం వేసుకొని తిని బతకటం మంచిది. అది ఎట్లాగో బాగా సంపాదించే దాంట్లో కూడా ఖర్చును కుదించుకొని బడ్జెట్ పెట్టుకొని తిండి ఖర్చులు ఇంత, గుడ్డలకింత, పిల్లల చదువుకి ఇంత, మరి వినోదాలకింత, రోగాలకింత, రేపనే రోజుకి మిగలటానికి ఇంత అనేది జాగ్రత్త చేసుకోకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ కొనుక్కొని చివరికి వచ్చేప్పటికి బంగారం కొనుక్కుంటే పర్వాలే, నిలవ డబ్బుతో బంగారం కొనుక్కుంటే పర్వాలేదు, లేకపోతే ఆస్తులు కొనుక్కుంటే ఆస్తులు అందుబాటులో లేవు. బంగారం అయితే గ్రాము దగ్గర నుంచి కొనుక్కోవచ్చు. ప్రాణం మీదకి వచ్చినప్పుడు బంగారం అమ్ముకుంటే కూడా డబ్బులు వస్తాయి. అట్లా జాగ్రత్తగా పడకపోవటం చేత ధనవంతులు దరిద్రులు అవుతున్నారు, దరిద్రులు ధనవంతులు అవుతున్నారు. ఇట్లాంటి అజాగ్రత్త వల్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్త పడాల్సింది, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి అని చెబుతూ ఉన్నాను. స్వస్తి.